విలక్షణ నటుడిగా తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు నటుడు శ్రీహరి. విలన్గా కెరీర్ ప్రారంభించిన శ్రీహరి ఆ తర్వాత హీరోగా సినిమాలు చేశారు. ఎన్నో సినిమాల్లో ఆయన వైవిధ్యమైన పాత్రలు చేసి ప్రేక్షకులను అలరించారు. శ్రీహరి మంచి వ్యక్తిత్వం కలిగిన నటుడు. సాయం కోసం తన దగ్గరకు వెళ్ళిన వారికి లేదు అనకుండా సాయం చేసే గుణం కలిగిన మనిషి. తెలుగు ఇండస్ట్రీలో తిరుగులేని నటుడిగా పేరు తెచ్చుకున్నారు దివంగత నటుడు శ్రీహరి. ఎన్నో అద్భుతమైన పాత్రలు పోషించి ప్రేక్షకులను మెప్పించారు. విలన్గా కెరీర్ మొదలుపెట్టి ఆ తర్వాత సహాయక పాత్రలు చేస్తూ ఆ తర్వాత హీరోగా మారారు. తన అద్భుతమైన నటనతో ఎంతో మంది అభిమానులను సొంతం చేసుకున్నారు. శ్రీహరి మంచి వ్యక్తిత్వం కలిగిన నటుడు. సాయం కోసం తన దగ్గరకు వెళ్ళిన వారికి లేదు అనకుండా సాయం చేసే గుణం కలిగిన మనిషి. ఇది ఇండస్ట్రీలో ప్రతి ఒక్కరూ చెప్పే మాట. 1986లో సినిమాల్లోకి స్టంట్ మాస్టర్గా కెరీర్ మొదలుపెట్టిన శ్రీహరి అంచెలంచెలుగా నటుడుగా ఎదిగారు. శ్రీహరికి సంబంధించిన ఓ పాత వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ వీడియోలో శ్రీహరి ఎన్టీఆర్పై తనకున్న ప్రేమ వ్యక్తపరిచారు. ntr శ్రీహరి కలిసి బృందావనం సినిమాలో నటించారు. ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో శ్రీహరి మాట్లాడుతూ, ntr నా అయ్యా, నేను నాన్న అని పిలుస్తాను. షూటింగ్ మొదలైన దగ్గర నుంచి నేను ఎన్టీఆర్ను నాన్న అనే పిలిచాను అని అన్నారు. శ్రీహరి మాట్లాడుతున్న సమయంలో అభిమానులు హర్షధ్వానాలతో ఆడిటోరియం దద్దరిల్లింది.